సినిమా వాళ్ళంటే ఇప్పటికీ కామన్ మ్యాన్కి చాలా క్రేజ్. కామన్ మ్యాన్ ఏంటి, చాలా గొప్ప గొప్ప సెలబ్రిటీలు కూడా సినిమా వాళ్ళంటే, అంటే ఒక ఐఏఎస్లు, ఐపీఎస్లు, మినిస్టర్లు కూడా సినిమా వాళ్ళంటే ఎక్కడ లేని క్రేజ్ ఉంటుంది. ఈ సినిమా వాళ్ళు రకరకాలు మనకి ముందు చూసినట్లయితే ముఖ్యంగా హీరోలకు ఉన్న క్రేజ్ తెలుగు రాష్ట్రాల్లో కానీ మన తమిళ రాష్ట్రాల్లో కానీ ఎక్కడైనా సరే హీరోకున్న చాలా చాలా గొప్ప క్రేజ్. మరి ఈ హీరోలు డబ్బులు ఎలా సంపాదిస్తారు? వాళ్ళకి ఒక సినిమాకి ఇచ్చే రెమ్యునరేషన్ ఎంత? ఆ రెమ్యునరేషన్ తోటి వాళ్ళ మెయింటెనెన్స్ చేసుకుంటూనే కొన్ని వందల కోట్ల ఆస్తి, వేల కోట్ల ఆస్తి ఎలా సంపాదిస్తున్నారు? చాలామందికి ఇది ఒక డౌట్. సార్ అదేముంది సార్, వాళ్ళకి చాలా రెమ్యునరేషన్ ఎక్కువ ఇస్తున్నారు కదా అని మీరు అనుకోవచ్చు. వాస్తవానికి top four five ten heroes తప్పితే మిగతా వాళ్ళకి అంత పెద్ద అమౌంట్ రాదు. ఆ పెద్ద అమౌంట్ తీసుకునే వాళ్ళు కూడా వాళ్ళ మెయింటెనెన్స్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. అంటే వాళ్ళ ట్రాన్స్పోర్టేషన్ కానీ, వాళ్ళ బాడీ మెయింటైన్ చేయడం కానీ, వాళ్ళు ఉండేది కానీ, తిండి కానీ మొత్తం చాలా చాలా ఎక్స్పెన్సివ్. అంటే అందులో డబ్బులు మిగలవంటే మనం అనుకున్న స్థాయిలో ఆ వచ్చిన డబ్బులతో కోట్ల ఆస్తి సంపాదించడం చాలా వరకు అరుదైన విషయం. హీరోల సంగతి పక్కన పెడితే క్యారెక్టర్ ఆర్టిస్టులు కానీ, కమెడియన్స్ కానీ, వాళ్ళు కూడా ఈవెన్ సింగర్స్ కూడా వందల కోట్లలో ఆస్తి సంపాదించారు. మరి వాళ్ళు ఆస్తి సంపాదించడం, అన్ని కోట్లు సంపాదించడానికి ఉన్న ఆ రహస్యం ఏంటి? చాలామందికి ఇది ఒక డౌట్. మీరు చూసినట్లయితే మన హీరోల్లో చాలామంది దాదాపుగా పదిహేను సంవత్సరాల క్రితం లేదా ఇరవై ఐదు సంవత్సరాల క్రితం అంటే వాళ్ళ కెరీర్ తొలినాళ్లలో వాళ్ళకు వచ్చిన డబ్బుల్ని విలాసాలకి మాత్రమే ఖర్చు పెట్టలేదు. విలాసాలని అనుభవించే వాటిని తక్కువగా ఆచితూచి అడుగు పెడుతూనే హైదరాబాద్కి అప్పుడు ఔటర్ రింగ్ రోడ్డు కూడా రూపు రేఖలు రాకముందే దానికి దాటి వెళ్ళి ఒక పది పదిహేను కిలోమీటర్ దూరంలో ఊర్లలో తండాలు ఉన్న చోట కొన్ని భూములు ఎకరాలు ఎకరాలు, కొంతమంది అయితే వంద ఎకరాలు కూడా వందల ఎకరాలు కొన్నాళ్ళు ఉన్నారు. అప్పట్లో అది చాలామంది అనుకునేది అంటే ఇక్కడికి ఎవడు వస్తాడరా, ఒక కుక్కను తీసుకొచ్చి ఇక్కడ వదిలేస్తే మళ్ళీ తిరిగి హైదరాబాద్కి రాలేదు, ఇంత దూరం ఇంత రిమోట్ ఏరియాలో ఎందుకు కొంటున్నారని చాలామంది కామెంట్ చేసిన వాళ్ళు ఉన్నారు, చాలామంది అభిప్రాయపడిన వాళ్ళు ఉన్నారు. కానీ కాలక్రమంలో సిటీ పెరిగింది, ఔటర్ రింగ్ రోడ్డు వచ్చింది. ఇవాళ పరిస్థితి ఏంటంటే ఔటర్ రింగ్ రోడ్డు లోపలికి అంటే ఔటర్ రింగ్ రోడ్డు వరకు అంతా భూములు చాలా కాస్ట్ పెరిగినాయి. అలాగే ఔటర్ రింగ్ రోడ్డు దాటి కొన్ని కొన్ని రోడ్లు అయితే ఇప్పుడు ముంబై హైవే కానీ, శ్రీశైలం హైవే కానీ, బెంగళూరు హైవే కానీ చూసినట్లయితే వంద కిలోమీటర్ ద్వారా ఎక్కడ కూడా భూమి లేని పరిస్థితి అయింది. ఎప్పుడైతే సిటీ ఎక్స్పాండ్ అయ్యి జనాభా పెరిగి జనాల అవసరాలు, ఆవాసానికి కావాల్సిన భూమి అవసరమైందో వాళ్ళ భూముల రేట్లకు రెక్కలు వచ్చినాయి చెప్పాలి. మీకు విషయం తెలుసా, అప్పట్లో ఒక హీరో ఎకరం లక్ష రూపాయలు కొన్నది, ఇవాళ అక్కడ ఎకరం రెండు కోట్ల వరకు అయింది. ఈ భూముల మీద ఇన్వెస్ట్ చేయటం అనేది వాళ్ళ మొదటి నుంచి ఉంది. మీకు తెలుసా, తెలుగులో మొట్టమొదటిసారి భూములు నమ్ముకొని కోట్లు సంపాదించే అందరికీ ఆదర్శప్రాయంగా నిలిచిన వాడు శోభన్ బాబు. అప్పట్లో టీ నగర్, చెన్నైలోని టీ నగర్లో ఆయన ఇల్లు కొనుక్కోవడంతో పాటు ఎక్కడైతే చెన్నైలో మోస్ట్ ప్రెస్టీజియస్ ఏరియాస్ ఉంటాయో అక్కడ కొనటం, అలాగే డెవలప్మెంట్ ఏ ఏరియాలో రాబోతుందో, ఎటువైపు విస్తరిస్తుందో అక్కడ కొని ఆయన చాలా ఆస్తులు గడించారు.
ఆయన మరొక వ్యక్తికి సలహా ఇచ్చారు. అయితే మన తెలుగులోని మో మురళీమోహన్ గారు, మీకు ఈరోజు తెలుసో తెలియదు, జేబేరీ కన్స్ట్రక్షన్స్ అనేది వాళ్ళదే. కొన్ని వందల ఎకరాలు కొన్నారు, కొన్ని వేల కోట్ల ఆస్తి సంపాదించారు. వీళ్ళంతా చేసింది ఏంటో తెలుసా? వాళ్ళకు వచ్చిన డబ్బుల్ని, ఎందుకంటే మురళీమోహన్ గారు హీరోగా చేసే సమయంలో ఆయనకు వచ్చిన రెమ్యునరేషన్స్ చాలా తక్కువనే చెప్పాలి. ఇప్పుడున్న హీరోలు అంటే యాభై కోట్లు, వంద కోట్లు, లేకపోతే డెబ్బై కోట్లు అని చెప్తున్నారు. అప్పట్లో వేలల్లో, లక్షల్లో మాత్రమే, లక్ష చాలా తక్కువ అనేది, చాలా తక్కువ సార్లు మాత్రమే లక్ష వచ్చేది. అంటే వాళ్ళు వచ్చిన చాలా తక్కువ ఇన్కమ్ని ఎటువంటి దురలవాట్లు లేకుండానే మంచిగా భూమి మీద ఇన్వెస్ట్ చేస్తూ వాళ్ళు వాళ్ళ కోట్లుగా అధిపతి అయ్యారు. ఇంకో విషయం తెలుసా, మన హీరోలకి లేదా ఈ క్యారెక్టర్ ఆర్టిస్ట్కి మరొక ఆదాయం ఏంటంటే వాళ్ళు ఇచ్చే అడ్వర్టైజ్మెంట్స్. మీరు మహేష్ బాబు గారిని తీసుకున్నట్లయితే ఆయన సంవత్సరానికి ఒకటి లేదా రెండు సినిమాలు మాత్రమే చేస్తారు. కానీ ఆయన బ్రాండ్ కాస్ట్ అంటే ఆయన ఓన్లీ అడ్వర్టైజ్మెంట్ ద్వారా వచ్చే కాస్ట్ ఎంతో తెలుసా? యాభై కోట్లు. ఆయన దాదాపుగా పది కంపెనీస్ పైనే డిఫరెంట్ ప్రొడక్ట్కైనా అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నారు. మీరు చూసే ఉంటారు, ఆయన అప్పుడు సాఫ్ట్ డ్రింక్స్ కావచ్చు, ఈవెన్ స్ప్రే కావచ్చు, రకరకాల వాటికి, ఈవెన్ బస్సెస్, ట్రావెల్స్కి సంబంధించిన కూడా యాడ్ చేస్తున్నారు. ఇలా మన హీరోలు అంటే వాళ్ళకున్న సమయాన్ని కేవలం డబ్బులు సంపాదించడానికి, వచ్చిన దాన్ని దురలవాట్లతో పాడు చేసుకోవడం కాదు, దాన్ని సరిగ్గా ఇన్వెస్ట్ చేస్తూ, అంటే కొన్ని కోట్లు సంపాదించిన తర్వాత వాళ్ళకున్న డబ్బుల్ని తెలివిగా ఇన్వెస్ట్ చేస్తూ గొప్పవాళ్ళు అవడానికి ప్రయత్నిస్తుంటే, మనకొచ్చి చాలా తక్కువ ఇన్కమ్లోనే దురలవాట్లు పాడు చేసుకుని మన సంపాదనని డబ్బుల్ని తోటి డబ్బులు సంపాదించడం, ఫ్యూచర్కి కావాల్సిన ఆస్తులు సంపాదించుకోలేకపోతున్నాం అంటే మన అందరం ఒకసారి ఆలోచించాల్సిన విషయం. మరో విషయం తెలుసా, వీళ్ళకి ఈ యొక్క బిజినెస్తో పాటు అంటే ఈ సినిమా యాక్టింగ్తో పాటు ఖచ్చితంగా అందరికీ వేరే వేరే బిజినెస్ ఉన్నాయి. మీరు చూసినట్లయితే మన నాగార్జున గారికి దొరికే పబ్స్ ఉన్నాయి. ఇప్పుడు కూడా బెంగళూరులో కానీ ముంబైలో కానీ డిఫరెంట్ ప్లేసెస్లో డిఫరెంట్ బిజినెస్లను ఆపరేట్ చేస్తున్నారు. అలాగే కొన్ని కంపెనీస్ తోటి వాళ్ళు టైఅప్ పెట్టుకొని ప్రమోటర్గా వెళుతూ కొంత పర్సంటేజ్ తీసుకోవడం కూడా జరుగుతుంది. అంటే వాళ్ళకున్న ప్రతి అవకాశాన్ని డబ్బుల రూపంలో మార్చుకొని ఆ వచ్చిన సంపాదనని ఆస్తుల రూపంలో మార్చి ఆస్తుల్ని కోట్లలో మార్చుకోగలుగుతున్నారు. అంటే ఇక్కడ తెలివిగా ప్లాన్ చేసుకోవడం, వచ్చిన దాన్ని మనం దుబారా ఖర్చు పెట్టుకోకపోవడం వీళ్ళందరి దగ్గర ఉన్నది. ఇది ఒక ప్రతి కామన్ మ్యాన్ నేర్చుకోవాల్సిందే. మీ సంపాదన ఎంతైనా ఎంతో కొంత పక్కన పెడుతూ దాని ద్వారా మీరు ఫ్యూచర్ని ఇవాళకు చూడొద్దు, పదిహేను తర్వాత పదిహేను సంవత్సరాల తర్వాత, ఇరవై సంవత్సరాల తర్వాత మనం పని చేయలేని పరిస్థితికి వెళ్ళినప్పుడు మనకంటూ ప్రొటెక్ట్ చేసే ఆస్తులు ఉండేటట్టుగా ప్లాన్ చేసుకోవడం, దాన్నే ఫినాన్షియల్ లిటరసీ అంటారు. అంటే ఆర్థిక అవగాహన. ఈ అవగాహన లేకపోతే ఖచ్చితంగా ఆర్థిక ఇబ్బందులు పడాలి. జీవితం చివరి స్థాయిలో ఉన్నప్పుడు మన వైపు ఎవరో చూడక, మన మనకి కావాల్సిన సేవలు అందించక పడే దుర్భర పరిస్థితుల నుంచి బయటపడదామంటే F I R E, financial independence of retirement early, ఇది మనం ప్లాన్ చేసుకుందాం. దీనికి సంబంధించిన చాలా వీడియోలు చేయడం జరుగుతుంది. మీకు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.